హాయ్ అండి అందరికీ నమస్కారం వృషభ రాశి వారికి జనవరి నెలలో ఒకేసారి ఐదు పెద్ద అదృష్టాలు అయితే రాబోతున్నాయండి ఇకపై నక్క తోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు కానీ ఇద్దరు స్త్రీల కారణంగా జరిగేది తెలిస్తేనే నిజంగా మీరు సాక్ అవుతారు వృషభ వారి కంట ఈ వీడియో పడిందంటే అదృష్టంగా భావించి మీకు జరిగే నష్టాలు ఏంటి ఆ స్త్రీలు ఎవరు మీకు కలిసి వచ్చే అదృష్టాలు ఏంటి ఆ అదృష్టాలు దక్కించుకోవాలంటే మీరు ఏం చెయ్యాలి ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం క్లియర్గా వివరించడం అయితే జరుగుతుంది కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా వివరాలు అనేవి తెలుస్తాయి వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఈ వీడియోకు లైక్ ఇచ్చి ఓం నమస్తే అని కామెంట్ చేయండి వృషభ వారి గురించి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది ఏంటి గతంలో జరిగిందేంటి గతం నుంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాలి అంతేకాకుండా భవిష్యత్తులో ఏం జరగబోతుంది అసలు ఆ ఇద్దరు స్త్రీలు ఎవరు మీకు కలుగుతున్న అదృష్టాలు ఏంటి ఇప్పుడు మనం ఎంత పని చేసినా కూడా ఆ పని అనేది మనం కష్టపడతాం అది చేయడానికి దాని నుంచి మనకి రిజల్ట్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈశ్వరుడు అనుగ్రహం ఉంటేనే అంటే ఎంత కొండంత పని చేసినా కూడా ఘోరంత అదృష్టం ఉంటేనే మనకి దాని ఫలితం వస్తుందండి లేదంటే మాత్రం కష్టం శ్రమ అంతా కూడా వేస్ట్ అయిపోతాయి మీరు ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి ఎందుకంటే వృషభ్రాసి వారు వీరి గురించి మనం వ్యక్తిగతంగా చెప్పుకోవాలంటే చాలా అంటే చాలా మంచివారు ఒక రకంగా చెప్పాలంటే చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన వారు చిన్నపిల్లల మనస్తత్వం ఎవరికి ఉంటుంది ఆ యొక్క పసిపిల్లలకి ఆ యొక్క మనసుని దైవంతో పోలుస్తారనమాట అంటే కల్లా కపటం లేకుండా ఎదుటివారితో కొంచెం నవ్వుతూ ఎదుటివారు మాట్లాడారు అంటే కనుక ఎదుటివారితో నవ్వుతూ మాట్లాడేసేయడం కొంచెం నమ్మినట్లుగా వారు మనకి కనిపించారంటే వారి యొక్క విషయాలన్నీ రెండు మూడు చెప్పారంటే కనుక మన విషయాలన్నీ కూడా వారితో చెప్పేసేయడం అంటే దాని యొక్క లోతులు పాతులు అనేవి కొంచెం తక్కువగా తెలుస్తాయి అన్నమాట బృసు వారికి అందుకే నేను ఇక్కడ వీరిని పసిపిల్లలతో పోల్చాను ఎందుకు మాట అనవలసి వచ్చిందంటే ఎవరైనా కానీ కాస్తంత వీరితో స్నేహం చూపించారంటే కనుక వారితో అన్ని విషయాలు కూడా చెప్పేస్తూ ఉంటారనమాట వెంటనే ఎదుటి వ్యక్తులను చాలా ఈజీగా చాలా గుడ్డుగా నమ్మేస్తూ ఉంటారు అది ఒకటి వీరు మార్చుకోవలసిన విషయం ఇక రెండవ విషయం ఏంటంటే వీరు ముఖ్యంగా ఎవరినైతే నా వాళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటారో ముఖ్యంగా బంధుమిత్రుల్లోనే వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు కానీ మేం శత్రువులమని ఎవరూ కూడా మొహాన్ని త్యాగేసుకొని తిరగరు కదండి వారిని మీరే గుర్తించాలి అది కూడా ఎలా గుర్తించాలంటే వారు మనకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా లేదంటే మనకి ఏదైనా సంతోషం వచ్చినా వాళ్ళు సంతోషపడాలి మనకు కష్టం వస్తే మన వెనకాలే ఉండి మేము ఉన్నామని చెప్పేసి ఒక ధైర్యాన్ని ఒక భరోసాని ఇవ్వాలి అలా కాకుండా కేవలం వారి యొక్క అవసరాలు ఉన్నప్పుడు మాత్రమే మనతో మంచిగా ఉండి వారి యొక్క అవసరాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత మళ్ళీ మనల్ని వదిలిపెట్టేసి మళ్ళీ అవసరమైనప్పుడు మన దగ్గరికి వచ్చేవాళ్ళు కేవలం వారి యొక్క ఆ పనులు గడిపించుకోవడం కోసం మాత్రమే మన దగ్గరికి వస్తున్నారే తప్ప నా అనే ఒక్క ఆ బంధం అనేది వారి యొక్క వ్యక్తిగతంలోనే లేదు అన్న విషయాన్ని గుర్తించి అటువంటి బంధువులతోటి చాలా జాగ్రత్తగా ఉండాలండి ముఖ్యంగా వృషభరాశి వారు మానసిక స్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే అందరూ బాగుండాలి అందులో నేను కూడా ఉండాలి నేనెవరికి ఏ అన్యాయం చేయను భగవంతుణ్ణి నమ్మాను నేను కష్టపడుతున్నాను నా కష్టానికి తగిన ఫలితం భగవంతుడిస్తాడు అని చెప్పి ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు మీ ఆలోచన పద్ధతి ఆలోచన విధానం ఏదైతే ఉంటుందో అది మీరు చాలా కరెక్ట్గా చాలా న్యాయంగా ఆలోచిస్తూ ఉంటారు కానీ మీ యొక్క పరిస్థితులను ఎదుర్కోవడంలోనే కొంచెం తప్పు చేస్తున్నారని చెప్పుకోవచ్చు అదేంటి ఏ తప్పు చేస్తున్నాం మేము అంటే కనుక చెప్తాను జాగ్రత్తగా వినండి ఇప్పుడు మనం మానవ జన్మ ఎత్తాము అంటే కనుక కొన్ని కర్మలని అనుభవించడానికి మాత్రమే ఆ భగవంతుడు మనకిక్కడ భూమి మీద మానవ జన్మనిచ్చారు మానవ జన్మలో మనం పూర్వజన్మలో చేసుకున్న ఫలితాలకు అనుగుణంగా అనుసరించి ఈ యొక్క జన్మలో మనకి కష్టాలు కానీ సంతోషాలు కానీ వస్తూ ఉంటాయి అయితే కష్టాలు వచ్చినప్పుడు మన కర్మ అనేది కొంచెం కొంచెంగా తగ్గుతుంది అంటే మన కోసం సంతోషం అనేది చాలా దగ్గరలోనే ఉంది అన్న విషయాన్ని గుర్తించాలి ఎప్పుడైనా కానీ చీకటి పడింది అంటే కనుక ఖచ్చితంగా తెల్లవారుతుంది కదండి అలాగే మనం చీకటిలో ఉండిపోము కదా చంద్రుడు వచ్చాడు కదా అని చెప్పి సూర్యుడు రాకుండా ఉంటాడా అలా జరగదు కదా అలాగే మనకి కష్టం వచ్చిందని చెప్పి మనం కష్టంలోనే ఉండిపోము ఖచ్చితంగా కష్టం నుంచి బయటపడతాము మీకేంటి అంటే కనుక ఏదన్నా బాధ కలిగిందంటే కనుక అది మనసులోనే ఉంచి మిమ్మల్ని మీరు దహించేసుకుంటూ ఉంటారనమాట అంటే ఆ యొక్క మనసులో శోభని మీ యొక్క బంధువులతో చెప్పరు లేదంటే మీ యొక్క పార్ట్నర్తో చెప్పరు మీ యొక్క కుటుంబంతో పంచుకోరు ఎప్పుడైనా కానీ బాధ అనేది నలుగురితో పంచుకుంటేనే కాస్త మనసు అనేది తేలికనిస్తుంది అలా కాకుండా నేను కష్టపడుతున్నాను కదా నా కష్టం వేరే ఎవరికైనా రాకుండా ఉంటే చాలు అన్న ఉద్దేశంతో వారు ఎక్కువగా ఆ బాధను వారే పడడానికి ఇష్టపడతారే తప్ప వారి యొక్క బంధుమిత్రులను ముఖ్యంగా వృషభ వారిని గమనించండి ఎప్పుడైనా కానీ తనకు తానుగా కష్టపెట్టుకుంటాడు తనకు తాను నష్టం చేసుకుంటాడు తన కారణంగా ఎదుటివారికి వారికి ఏది నష్టం ఉండదు కానీ కోపంగా కనిపిస్తారు పాపం ఈ రాశివారు చాలా గంభీరంగా కనిపిస్తారు మాట తీరు కూడా కొంచెం దురుసుగా అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడైనా కానీ మనిషి కోపంగా ఉన్న వాళ్ళతోనే మనం స్నేహంగా ఉండాలి ఎవరైతే ఆవేశంగా ఉంటారో వాళ్ళ మనసు అనేది చాలా స్వచ్ఛంగా ఉంటుంది ఏది కూడా వాళ్ళు మనసులో ఉంచుకోలేరు వెంటనే మాట రూపంలో బయటికి చెప్పేస్తారు కోపడుతున్నారు అంటే మంచివారని చెప్పి అర్థం అన్నమాట కాబట్టి వృషభరాశి వారి యొక్క మంచితనం అనేది అట్లా చిన్న మాటలతో వీరు మంచివారు అని చెప్తే సరిపోదండి వారితో ఎవరైతే బంధం ఉంటుందో వారికి నిజంగా తెలుసు వారు ఎంత మంచివారు అని చెప్పేసి వాళ్ళకి కోపం ఆవేశం ఎందుకు వస్తాయంటే ఎంత కష్టపడినా కూడా చేతిలో ధనం అనేది కాస్త తక్కువగా నిలబడుతుంది అది కూడా కుటుంబం కోసం కష్టాన్ని త్యాగం చేస్తారన్నమాట వాళ్ళకి ఇష్టమైనవన్నీ తీసుకువచ్చి పెట్టడం వాళ్ళ అవసరాలన్నీ కూడా తీర్చడం వారికి ఒక హోదాను కల్పించడం కోసం వీరు అంటే ఒక కొవ్వొత్తులాగా కరిగిపోతూ వెలుగునందిస్తారని చెప్పి అంటూ ఉంటారు కదండి అలా కష్టపడే మనస్తత్వం వీరు కలిగిన వారన్నమాట వీరికి చిన్నప్పటి నుంచి కూడా ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో కష్టాల నుండి ఎన్నో బాధలు ఎన్నో సమస్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాటుకుంటూ ఒక కష్టం దాటారంటే కనుక ఇంకొకటి ఎదురు చూస్తూ ఉంటుంది ఒకటి దాటారంటే కనుక మరొకటి ఎదురు చూస్తూ ఉంటుంది అలా వీరు ప్రతిదాన్ని కూడా పట్టుకుంటూ దాటుకుంటూ వచ్చి లైఫ్లో సంతోషాలు సుఖాలు పడటం మర్చిపోయారు ఒక్క మాట గుర్తుంచుకోండి మన సంతోషం మనలోనే ఉంటుంది ఈశ్వరుడు మనలోనే ఉన్నాడు ఇప్పుడు దూరపు కొండలు నునుపు అని చెప్పి మన ఇంటి పక్కన ఉన్న గుడికి వెళ్లకుండా ఎక్కడో ఒక శ్రీశైలానికి ఎక్కడో కాశీకి వెళ్ళి మొక్కాల్సిన అవసరం లేదండి మన ఇంటి పక్కనే లేదంటే మన ఇంట్లో ఉండే దేవుడికి మొక్కినా కూడా అదే పుణ్యం వస్తుంది అంతేకాకుండా కాశీకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని అంత చేసుకున్నా కూడా అదే పుణ్యం వస్తుంది ఇక్కడ వృషభ్రాసు వారు తెలుసుకోవాల్సింది ఒకటేనండి మీలోనే దైవత్వం ఉంది మీలోనే సంతోషం ఉంటుంది మీలోనే కష్టం ఉంటుంది మీరు ఆనందంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఆనందంగా ఉంటారు లేదు నేను బాధపడుతూనే ఉండాలి నా జీవితం ఇంతే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ జీవితం అంతే అవుతుంది భగవంతుడి దగ్గరికి వెళ్ళి నాకు కష్టాలు వచ్చాయని చెప్పి చెప్తే ఆ ఈశ్వరుడు వీరి నోట్లో నుంచి పదే పదే కష్టాలు కష్టాలు అంటున్నాడు కష్టాలంటే ఇష్టమేమో అని చెప్పి మనకు కష్టాలను ప్రసాదిస్తాడంట అలా కాకుండా నాకు సంతోషాలు ఆనందాలు ఐశ్వర్యాలు కావాలి అని చెప్పి అడిగితే ఖచ్చితంగా ఈశ్వరుడు సంతోషం ఆనందాలు ఐశ్వర్యాలు ఇస్తాడంట మన బాధ ఏంటో ఆయనకు తెలుసు మన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు నా బాధ దూరం చేసి నాకు సంతోషాలు ఇవ్వండి అని చెప్పి మాత్రమే మనం కోరుకోవాలన్నమాట కానీ ఈ యొక్క వృషభ్రాసు వారు ఎప్పుడూ కూడా నాకు కోట్లు కావాలి నేను కోటేశ్వరుడిని అవ్వాలి నేను కోట్లు వేసుకొని తిరగాలి నేను కారులో తిరగాలని చెప్పి ఏ రోజు కూడా కోరుకోరు నాకు ఆరోగ్యం కావాలి టైంకి నాకు కావలసినంత తిండి నాకు అవసరానికి తగ్గ డబ్బు నా కుటుంబం క్షేమంగా ఉంటే చాలు అన్న ఆ ఒక్క ఇదిలోనే ఉంటారే తప్ప వేరే ఏవి ఈ వృషభరాశి వారు కోరుకోరు అలాగే నేను సుఖపడతాను నాకు డబ్బు వచ్చి పడాలని కూడా కోరుకోరు కష్టపడతారు వీరు కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోండి వృషభరాశి వారు నేను చెప్తున్నానని చెప్పి మీకు కోపం వస్తే వచ్చినా కూడా నాకు పర్లేదు ఎందుకంటే కనుక ఈరోజు ఈశ్వరుడు నా నోటి వెంట మీకోసం ఈ మాటలు పలికిస్తున్నాడేమో అని చెప్పి భావించి వినండి ఎప్పుడైనా కానీ మీరు సంతోషంగా ఉండాలని చెప్పి మనసును మీరు సర్ది చెప్పుకోండి నాకెప్పుడు ఉండే కష్టాలే నాకెప్పుడు ఉండే బాధలే అని చెప్పి ఇలా అనుకోవద్దు నేను హ్యాపీగా ఉండాలి గతం గతహ అని చెప్పి మర్చిపోండి గతంలో ఏం జరిగిందో ఎవరు ఎటువంటి వారో చాలా అనుభవాలు చాలా పాఠాలు మీ యొక్క బాధలు కష్టాలు మీకు నేర్పించాయి కాబట్టి వాటిని కొన్ని కావలసిన గుణపాఠాలుగా తీసుకోండి గతం గతహ అని చెప్పి మిగతావన్నీ కూడా మర్చిపోండి ప్రస్తుతం గురించి మళ్ళీ రేపటి గురించి కూడా ఆలోచించవద్దు ప్రస్తుతం ఈ నిమిషం ఎలా గడుస్తుంది ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నానా లేదా నా చుట్టూ ఉండే వాతావరణం హ్యాపీగా ఉంటుందా లేదా నేను సంతోషంగా ఉన్నానా లేదా వీటి గురించి మాత్రమే ఆలోచించండి హ్యాపీగా ఉండండి లైఫ్ని మీ యొక్క జీవితాన్ని మీ ఇష్టానుసారంగా మీరు గడపండి ఎవరో ఏదో అనుకుంటారు చుట్టూ నలుగురు ఏదన్నా ఇది చేస్తే తప్పుగా అపార్థం చేసుకుంటారేమో లేదంటే నా వాళ్ళల్లో నేనే తప్పుగా కనిపిస్తున్నానేమో అని చెప్పి ఎవరి గురించి కూడా ఆలోచించవద్దు ఎందుకంటే నా అనుకునేవారు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు బాధల్లో ఉన్నప్పుడు పది రూపాయలు తీసుకువచ్చి ఎవరు మీకు కనీసం ధైర్యాన్ని కూడా వారు నూరు పోసి చెప్పరు మీరు సంతోషంగా ఉండండి అని చెప్పి ఏ రోజు కోరుకోరు మీరు ఎట్లా కష్టపడుతున్నారని మంచి మాట మీతో ఎవరు కూడా మీ అనుకున్న వారు చెప్పరు ఆ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి ఎప్పుడైనా కానీ ఎప్పుడూ కూడా మీ సంతోషం మీలోనే ఉంటుంది అలా సంతోషంగా ఉండటానికి హ్యాపీగా ఉండటానికి మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మీరు సంతోషంగా గడిపే ఈ క్షణాలే మీకు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి తర్వాత వచ్చేసి ఎవరు నా వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి ఫస్ట్ తెలుసుకోండి మీరు నీ వాళ్ళు అనుకున్నవారు వాళ్ళు కాకపోవచ్చు అదే పరాయి వాళ్ళు అనుకున్నవారు మీ వాళ్ళు అవ్వచ్చు ఇక్కడ ఎందుకు ఈ మాట మాట్లాడాను అంటే కనుక ఎప్పటి రోజుల్లో రక్త సంబంధాలు అని చెప్పి మనం అనుకోగానే సరిపోదండి మనం ఏ విధంగా అయితే ప్రేమను చూపిస్తున్నామో అవతల వారికి కూడా మన మీద అదే ప్రేమ ఉండాలి కదండి అలా లేనప్పుడు మనం నా అని చెప్పి అనుకుంటే ఇప్పుడు ఒక చేత్తో చప్పట్లు కొట్టడం అవుతుందా అవ్వదు కదా రెండు చేతులు కలిస్తేనే కదండి చప్పట్లు కొట్టడం అనేది అవుతుంది కాబట్టి ఎప్పుడైనా కానీ నీ వాళ్ళ నుంచి నీకు ధైర్యం లభిస్తుందా వారు నిన్ను అవసరానికి ఆదుకుంటున్నారా నీ వారు నీకు కష్టంలో నీకు తోడుగా ఉంటున్నారా లేదా నీకు కష్టం వచ్చినప్పుడు వారు స్వార్థం వారు చూసుకొని దూరమైపోయారా ఇటువంటివన్నీ కూడా మీరు క్యాలకులేట్ చేసుకొని మీ వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి గుర్తించి వారితో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి వారితోటి ఆ టైం ఉపయోగించుకోండి అర్థమైంది కదండి ఇక స్నేహం అనే పేరుతో మోసాలు చాలానే జరుగుతున్నాయి ఇప్పటి రోజుల్లో ఎవరైతే స్నేహం అనే పేరుతో మిమ్మల్ని చెడుదారిలోకి పెట్టాలని చెప్పి ట్రై చేస్తున్నారో చెడువైపు మగ్గు చూపించేలా మీ యొక్క మానసిక స్థితిని మార్చాలని చెప్పి చూస్తున్నారో ఎవరైతే మీ యొక్క డబ్బుని నష్టపరిచే విధంగా వారి అవసరాల కోసం మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారో అటువంటి వారిని గుర్తించి వారికి వారు ఏమైనా అనుకొని వారికి దూరంగా ఉండండి ఇప్పుడు ఒక అరటి పండు ఉందనుకోండి అరటిపండుకి బాగా బూజు పట్టిపోతుంది బాగా కుళ్ళిపోయే స్టేజ్కి వచ్చింది అరటిపండు తీసుకువచ్చి మంచి అరటిపండు మీద పెట్టండి ఏమవుతుంది రెండో రోజు బాగున్న అరటిపండు కూడా బూజు పట్టి అంటుకుంటుంది అలాగే చెడు వ్యక్తులతోటి స్నేహం మంచిది కాదు నువ్వు మారాలి నువ్వు మంచిగా ఉండాలి నేను నా సంతోషం నేను చూసుకోవాలి నా హెల్త్ నేను చూసుకోవాలి అనుకున్నప్పుడు ఆ బూజు పట్టిన అరటిపండు పక్కన మీరు ఉండటానికి వీల్లేదు ఖచ్చితంగా మీరు హ్యాపీగా మంచిగా ఉండి ఆ యొక్క మంచి స్థానాన్ని మంచి ప్రైవసీని వెతుక్కునే ప్రయత్నం చేయండి ఆటోమేటిక్గా మీకు అదృష్టం కలిసి వస్తుందనమాట ఇవి కొన్ని పాయింట్స్ వీటిని గుర్తుంచుకోండి ఎవరిని కూడా గుడ్గా నమ్మవద్దు నమ్మి ఎవరితోనూ కూడా మీ యొక్క పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోవడం అనవసరమైన వ్యక్తుల కోసం రూపాయి ఖర్చు పెట్టడం ఇలా అసలు చేయకండి ఇక మీకు కలగబోతున్న ఒకేసారి ఐదు అదృష్టాలు ఏంటో చెప్పమంటారా ఒకటి ఫస్ట్ అదృష్టం వచ్చేసి మీరు మీ యొక్క వ్యక్తిగతమైన మార్పుని మీరు మార్చుకోవాలి అనుకుంటున్నారు ఇది మొదటి అదృష్టం ఇప్పుడు మనిషి ఎన్నో రకాలైన ఆలోచనలు అంటే ఒక ఫోన్ ఉందనుకోండి ఫోన్లో అనవసరమైన ఫోటోలు చాలా ఉంటే ఆ ఫోన్ అనేది మెమరీ అనేది ఫుల్ అయిపోతుంది అలా కాకుండా వేస్ట్ ఫోటోలన్నీ డిలీట్ చేస్తే ఏమవుతుంది ఫోన్లో ఫ్రీ స్పేస్ అనేది వచ్చేస్తుంది అలాగే మీరేమనుకుంటున్నారు అంటే కనుక నేను అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తున్నాను అనవసరంగా ఆలోచిస్తున్నాను ఈ అనవసరమైన విషయాల గురించి నేను ఆలోచించకుండా బయటపడాలి నా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలనుకుంటున్నాను నేను ఆనందంగా గడపాలని అనుకుంటున్నానని చెప్పి మీలో మీరు ఒక కొత్త మార్పుని తెచ్చుకోవాలనుకుంటున్నారు ఈ మార్పు రావడం దైవ సంకల్పం అది మీరు అనుకుంటే వచ్చేది కాదు భగవంతుడు అనుకుంటే వచ్చేది అలా భగవంతుడు అంటే కనుక ఆ యొక్క ఈశ్వరుడు అనుగ్రహం మీ మీద పడింది అని చెప్పి అర్థం ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో అదృష్టం ఏముంటుందో చెప్పండి ఇది మొదటి అదృష్టం అంటే మీ మనసు ఇక్కడ నుంచి ప్రశాంతంగా ఉండబోతుందని చెప్పి అర్థం అన్నమాట మానసిక సంతోషమే ఆయుసను పెంచుతుంది ఇది ఫస్ట్ అదృష్టం రెండవది ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు మన పెద్దలు ఎందుకంటే ఒక ఆరోగ్యం ఉండే మనిషి శరీరపరంగా కొన్ని అవయవాలు కూడా కరెక్ట్గా పనిచేస్తున్నప్పుడు డబ్బుదేముందండి ఆటోమేటిక్గా డబ్బు సంపాదించుకోవచ్చు ఆరోగ్యం బాగా లేకపోతే మనం డబ్బును సంపాదించలేం కానీ ఆరోగ్యం బాగుంటే డబ్బును సంపాదించుకోవచ్చు కాబట్టి ఆ యొక్క ఆరోగ్యం అనేది మీకు కలగబోతుంది గత కొన్ని నెలల నుంచి కానీ కొంత గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తోటి కొంచెం మానసికమైన ఒత్తిడితోటి అనవసరమైన టెన్షన్లతోటి కొన్ని భయాలతోటి కొంత అంటే శారీరకంగా కొన్ని నొప్పులు కొంచెం చేతులు కాళ్ళు తిమ్మురలుగా అనిపించడం ఇటువంటి సమస్యలతోటి మీరు బాధపడుతున్నారు ఈ సమస్యల నుంచి మీకు రిలీఫ్ అనేది దొరకబోతుంది మీకు హెల్త్ పర్ఫెక్ట్ అవ్వబోతుంది సో మీరు హెల్తీ ఫుడ్ తీసుకోండి ఆరోగ్యకరంగా కాయలు అంటే ఫ్రూట్స్ మంచిగా కూరగాయలు మంచి జ్యూసులు మంచిగా ఇంట్లో ఉండే ఆహార పదార్థాలు వేడివేడిగా ఉన్న ఆహార పదార్థాలు ఇటువంటివి తినండి హ్యాపీగా మీకు సెట్ అయిపోతుంది ఇక మూడవ అదృష్టం వచ్చేసి మీ యొక్క వృత్తి అందు మీరు లాభాలను చూడబోతున్నారు ఎంతవరకు కూడా అర్ధ రూపాయి పెట్టిన దగ్గర అర్ధ రూపాయి మీకు లాభం వచ్చి ఉండవచ్చు కానీ ఇక నుంచి అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయి లాభం రాబోతుంది అకస్మాత్తుగా ధనం రాబోతుంది కానీ ఇక్కడ మీరు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే కష్టే ఫలి అన్న మాటను గుర్తించుకోండి ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది మీరు కష్టపడకుండా నేను కూర్చుంటే నాకు అనుకూలమైన టైం వచ్చింది కదా నాకు అవే వచ్చే స్థాయిలే డబ్బులు అని చెప్పి అనుకోవద్దు కష్టపడితేనే మీకు ఆదాయం అనేది వస్తుంది అంటే మీరు ఆశించిన దానికంటే రెట్టింపు వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఇక నాలుగవ అదృష్టం ఏంటంటే మీరు మీ యొక్క జీవితంలో ఏదైతే సాధించాలని చెప్పి అనుకుంటున్నారో అంటే ఏ స్థాయిని అయితే మీరు కోరుకుంటున్నారో ఆ స్థాయి అనేది మీకు రాబోతుందనమాట అంటే మీరు మీ యొక్క వృత్తి అందు నాకు ఇంత టార్గెట్ ఉంది ఈ టార్గెట్ని నేను రీచ్ అవ్వాలి ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా బిజినెస్లో నేను ఇది రీచ్ అవ్వాలి అని చెప్పి పెట్టుకుంటారు కదా అలా టార్గెట్ని అయితే మీరు రీచ్ కాబోతున్నారనమాట అంటే మనం ఎంత చేస్తున్నా కూడా మనం కోరుకునే స్పాట్ ఒకటి ఉంటుంది కోరుకునే స్పాట్ చేరుకుంటేనే మనిషి సంతోషంగా ఉండగలుగుతాడు ఆ స్పాట్ని అయితే మీరు చేరుకోగలుగుతున్నారు ఇది నాలుగో అదృష్టం ఇది డెఫినెట్గా కలుగుతుంది ఈ మంత్ ఎండింగ్ కానీ లేదంటే కొత్త సంవత్సరంలో జనవరిలో కానీ మీకు డెఫినెట్గా జరుగుతుంది ఇది నాలుగో అదృష్టం ఇక ఐదవ అదృష్టం కుటుంబ పరంగా ఒక రకమైన ప్రశాంతకరమైన వాతావరణం వరకు కుటుంబంలో కొన్ని డస్ట్బిన్స్ ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవటం ఒకరి మధ్య ఒకరికి గొడవలు ఒకరికి కోపం వస్తే మరొకరు రెచ్చిపోవడం ఒకరు రెచ్చగొడితే ఇంకొకరు బాగా ఆవేశంతో ఊగిపోవటం గొడవలు చికాకులు ఇబ్బందులు సమస్యలు కుటుంబ పరంగా ఇంటికి వెళ్తే మనశ్శాంతి లేదు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కూడా మనసంత లేదు ఇంట్లో ఉన్న ఎలా ఇటువంటి సమస్యలతో ఉన్నవారికి కుటుంబపరమైన వాతావరణం అయితే అనుకూలం కాబోతుంది వృషభ్రాసి వారు కూడా అనుకుంటారు అనవసరంగా ఎందుకు వద్దు ఇది నా కుటుంబం నేను అరిచి నేను అలర్ చేయడం కరెక్ట్ కాదు లేదా వాళ్ళ కోపం వచ్చినప్పుడు నేనే తగ్గుతాను అని చెప్పి ఇటువంటి నిర్ణయం తీసుకున్న ఒక మంచి ప్రశాంత పీస్ ఆఫ్ లైఫ్ని అయితే అనుభవించబోతున్నారు ఇది చెప్పడానికి చిన్నగా ఉన్నా కూడా అనుభవించే వారికి కష్టమేంటో తెలుస్తుంది దాని నుంచి బయటపడిన వారికి సుఖమంటే ఏంటో తెలుస్తుంది ఈ ఐదు అదృష్టాలు అయితే మీకు కలిసి రాబోతున్నాయి ఈ ఐదు అదృష్టాలు కూడా మీలో మార్పు అంతేకాకుండా మీ యొక్క మనసులో మార్పు మీ చుట్టూ ఉండే ఆ యొక్క పరిస్థితుల్లో మార్పు అనేది మీరు చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది అన్న పాయింట్ అయితే మీరు గుర్తుంచుకోండి ఇవి కనుక మీరు ఆహ్వానించుకోగలిగితే మీ జీవితం ఇక నక్క తోక తొక్కినట్లే ఎవరేమనుకున్నా కూడా పర్వాలేదు మీ జీవితం మాత్రం ఒక అద్భుతాన్ని చూస్తుంది ఇక ఇద్దరు స్త్రీల కారణంగా జరిగిందేంటో చెప్పమంటారా ఆ ఇద్దరు స్త్రీలు ఎవరో చెప్పమంటారా ఒకరు రక్త సంబంధం మరొకరు బయటవారు మీరేంటంటే మీ ఇంటి మీద దృష్టి ఏం చేస్తున్నారు ఎక్కడికి వెళ్తున్నారు ఏం కొంటున్నారు ఏం తింటున్నారు ఏం తెచ్చుకుంటున్నారు ఇంటికి ఏ వస్తువు తెచ్చుకుంటున్నారు మా పిల్లలు ఏం చదువుతున్నారు వీళ్ళకి ఎంత వస్తుంది ఆదాయం వీళ్ళ యొక్క పెట్టుబడులు ఏంటి వీళ్ళకి ఎంత బంగారం ఉంది ప్రతిదీ కూడా మనిషికి ఇంత దృష్టి అనేది అవతల వారి నుంచి వస్తే ఎప్పుడైనా కానీ పది మంది దగ్గర అప్పు ఉన్నా పర్లేదండి పది మంది ఏడుపులు మాత్రం ఉండకూడదంట ఆ పది మంది ఏడుపులు వీరిద్దరూ ఏడుస్తున్నారు మీ మీద పడి కాబట్టి వీరి ఏడుపుల నుంచి జాగ్రత్త రక్త సంబంధం ఒకరు బయట వాళ్ళు అది కూడా స్త్రీలు అది కూడా మీ ఇంట్లో ఉన్నవారే ఇంట్లో అంటే మీ ఇంట్లో ఉండేవారు కాదండి మీ యొక్క బంధువుల్లో ఒకరన్నమాట బయట వారు కూడా కాదు కాబట్టి ఆ స్త్రీలు ఎవరు అనేది మీకు గతం తాలూకు యొక్క అనుభవం నేర్పించే ఉంటుంది ఎప్పటికే వారితో జాగ్రత్తగా ఉండండి ఎటువంటి సంతోషాలు పంచుకోవద్దు నాకెంత వచ్చింది అంత వచ్చిందని చెప్పుకోవద్దు పొగడ్తలు ఇటువంటివి చెప్పొద్దు వారు ఏమనుకున్నా పర్వాలేదు వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి మీ జీవితం హ్యాపీగా ముందుకు వెళ్తుంది ముఖ్యంగా కొత్త సంవత్సరం జనవరి మాసంలో శివుడికి పాలాభిషేకం చేయటం కానీ శివుడికి అర్చన చేయించుకోవడం కానీ చేసుకోండి ఇంట్లో ఒక చిన్న శివలింగం బటన వేలులో సగం ఉండే శివలింగం తెచ్చుకొని రోజు అభిషేకం చేసుకోండి హ్యాపీగా గడిచిపోతాయి మీ రోజులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆనందంగా ఉంటారన్నమాట ఎటువంటి దృష్టి అనేది ఇంటిని తాకలేదు ఇంట్లో వాళ్ళని తాకలేదు ఎటువంటి ప్రాబ్లం లేదు నీళ్ళతోటి అభిషేకం చేసి కాస్త గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి నిత్యం దీపారాధన చేసుకుని ఇంత నైవేద్యం పెట్టండి చాలు ఇంకేం అవసరం లేదు హ్యాపీగా ఉంటుంది ఇక మీరు ఈ యొక్క జనవరి మాసంలో ముఖ్యంగా గుర్తించుకొని రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసుకున్నా లేదంటే ఒత్తులు వెలిగించుకున్నా కూడా మీకున్నటువంటి రాహు కేతు కుజ శని దోషాల నుంచి చాలా వరకు విముక్తి పొందుతారు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు రోజు పడుకున్నప్పుడు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి కాలికి నల్లదారం కట్టుకోండి అరికాలు బయటికి వెళ్ళేటప్పుడు కాటుకు చొక్క అరికాలకు పెట్టుకోండి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి నుదుటిన ఎక్కడికి వెళ్తున్నా కానీ సింధూరాన్ని కానీ కుంకుమను కానీ ధరించి వెళ్ళండి ఎప్పుడూ కూడా ఎవరు ఎదురుగుండా కూడా నేను హుందాగా నేను ఇంత నేను గొప్ప అని చెప్పి చెప్పుకోవద్దు నరదిష్టి చాలా ప్రమాదకరం నరదిష్టి మనిషి యొక్క పతనాన్ని కోరుకుంటుంది కాబట్టి నరదిష్టికి దూరంగా ఉండాలి అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఓవరాల్గా ఈ నెల రోజుల్లో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి అంటే వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కుటుంబ పరంగా చిన్న పెద్ద బిజినెస్ల పరంగా రియల్ ఎస్టేట్ వారికి రాజకీయ రంగంలో ఉన్నవారికి సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి అందరికీ కూడా అనుకూలంగానే ఉంటుంది హ్యాపీగా గడిచిపోతుంది కుటుంబ పరంగా ఏ ఇబ్బంది ఉండదు అంతేకాకుండా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కొన్ని చిన్న చిన్న డస్ట్బిన్స్ వచ్చే అవకాశం ఉంది కాకపోతే వాటిని క్లియర్ చేసుకుంటారు హ్యాపీగా గడిచిపోతుంది ఆరోగ్యం కూడా మీకు సహకరిస్తుంది ఈ నెల రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంటుంది బంధుమిత్రుల్ని కలిసే అవకాశం ఉంటుంది చిన్న చిన్న ఫంక్షన్లకు అటెండ్ అయ్యే అవకాశం ఉంది హ్యాపీగా ఉంటుంది ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు కాకపోతే మీ జాగ్రత్తలో మీరు ఉండాలి ఎవరిని గుడ్గా నమ్మవద్దు మీకు ఈ నెల రోజులు ఎటువంటి ఇబ్బందులు లేవు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి